నమస్తే, V one వార్తలకి స్వాగతం. పైసలిస్తేనే దర్గాలో ఎంట్రీ, డబ్బులు ఇవ్వని వారికి దర్గాలో నో ఎంట్రీ. బడపహాడ్ లో నిలువు దోపిడీ, కాంట్రాక్టర్ల సమయం గడిచినా ఆగని దౌర్జన్యపు దందా. ముజావర్ల దోపిడీ నుండి తమను కాపాడాలి అని నాయకులతో కోరుతున్న భక్తులు. వర్ని మండల కేంద్రంలోని బడా పహాడ్ దర్గాలో గత సంవత్సరం మూడు కోట్ల నలభై ఐదు లక్షలకు కాంట్రాక్టర్లు టెండర్ ఇవ్వడం జరిగింది. అయితే కాల పరిమితి మించిన కాంట్రాక్టర్ మాత్రం వక్ఫ్ బోర్డు అండదండలతో భక్తులను భయభ్రాంతులకు గురి చేస్తూ వారి వద్ద నుండి వేలల్లో డబ్బులు నొక్కేస్తున్నారట. డబ్బులు ఇవ్వని వారిని లాక్కుని మరీ తీసుకుంటున్నారట. వీళ్ళు దర్గా పూజారా లేక రౌడీలా అన్నట్టు భక్తులు సైతం ఆరోపిస్తున్నారు. ఇరవై ఇరవై మూడు ఏప్రిల్ పదిహేను నుండి టెండర్ ఇరవై ఇరవై నాలుగు ఏప్రిల్ పదిహేను వరకు టెండర్ సమయం గడిచింది. టెండర్ సమయం గడిచినా ఇంతకు ముందు ఉన్న కాంట్రాక్టర్లతోనే వక్ఫ్ బోర్డు సిబ్బందితోనే పట్టపగలే నిలువు దోపిడీ చేయిస్తున్నారు. దర్గా హుండీలో తప్పనిసరి ఐదు వందల పైగా డబ్బులు వేయాలి అని మరి కండిషన్లు పెడుతున్నారట. ఐదు వందల పైన డబ్బులు ఇవ్వాలని అక్కడున్న దర్గా ముజావర్లు ఈ విధంగా భక్తుల దగ్గర దోచుకుంటే బడపహాడ్ దర్గాలోని దేవుడి వారిని క్షమించడని, పేదవారి పాపం తీసుకుంటే వారు సర్వనాశనం అయిపోతారని కొందరు భక్తులు ఏడుస్తూ తమ బాధను తెలుపుతున్నారు. పట్టపగలే బడపహాడ్ దర్గాలో జరుగుతున్న దోపిడీని కాంగ్రెస్ ప్రభుత్వం ఆపేయాలని, కాంగ్రెస్ బడా నాయకులు వీటిపైన ప్రత్యేక దృష్టి సారించాలి అని, భక్తులను ముజావర్లను దోపిడీ నుండి కాపాడాలి అని స్థా స్థానికులు కోరుతున్నారు.
ఓకే.
ఒకవేళ ఐదు వందలు తీసుకున్నారు, ఒకవేళ వెయ్యి రూపాయలు తీసుకున్నారు. టెంకాయల కాడ వంద రూపాయలు కావాలి, యాభై రూపాయలు కావాలంటే బలవంతం గల్ల బట్టి నూకేస్తున్నారు.
ఆ.
ఈ ప్రభుత్వం ఏమిది ఇది?
ఆ.
ఈ దర్గాలో ఏం పాపం ఉన్నది? ఏం లాభం? ఇంత దూరం వచ్చి లాభం ఏంది అది? మీ సాహెబ్లు ఇట్లా చేస్తే ఏం లాభం అది? ఏ వాళ్ళు అరగటోళ్ళు లేరా ఇక్కడ? జర మీరు చూసి చేయండి.
దర్గా పుజార్లా?
పూజలు, దర్గా పూజలు గల్ల బట్టి ఇట్లా నూకేస్తున్నారు మిర్చుల మీద చేయి పెట్టి.
ఉమ్. ఓకే. అబ్బా, ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు మీరు?
మేము హైదరాబాద్ కుకునూరుపల్లికి వెళ్ళి.
ఓకే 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 అన్న, కందూరు చేసిరా?
ఒకవేళ ఐదు వందలు, ఒకవేళ వెయ్యి రూపాయలు. టెంకాయలు కొడితేమో యాభై రూపాయలు, వంద రూపాయలు కావాలంటే బలవంతం ఇట్లా నూకుతున్నారు.
అన్యాయమే ఇదంతా.
ఏంది సార్ ఇది?